Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్ను కోరి ముప్పయో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. సూర్య చెప్పిందంతా శ్రద్ధ వింటుంది. శ్రద్ధ వినటం చూసి కిరణ్ తన దగ్గరికి వెళ్ళి, చూడు శ్రద్ధ, అతనికి నువ్వంటే చాలా ఇష్టం. అతను నిన్ను చాలా ఇష్టపడుతున్నాడు. అతని మీదున్న ద్వేషాన్ని తీసేసి చూడు, అతను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో నీకే తెలుస్తుంది. ఒకటి మాత్రం నిజం శ్రద్ధ, అతను నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. జీవితాంతం నిన్ను అలాగే ప్రేమిస్తాడు కూడా. నువ్వు నా దగ్గర ఏ కేరింగ్ ప్రేమ చూసి నువ్వు అంటే ఇష్టమన్నావో నాకన్నా ఎక్కువగా అతను నిన్ను బాగా చూసుకుంటాడు. శ్రద్ధ ఏదో చెప్పబోతే ఆపి, ఒక్క మాట శ్రద్ధ, మనం ఇష్టపడే వాళ్ళకంటే మనల్ని ఇష్టపడే వాళ్ళని చేసుకున్నప్పుడే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఇది నీ లైఫ్ డెసిషన్ is yours అని అక్కడి నుంచి సంగీత ఎక్కడుందని వెతుకుతూ ఎవరికీ కనిపించకుండా తన కోసం సర్చ్ చేస్తూ ఉంటాడు. శ్రద్ధ ఆలోచనలో పడుతుంది. ఒక రూమ్ నుంచి, అమ్మా కొంచెం అన్న అన్నం తినండి అమ్మా, మీరు తినకపోతే సూర్యబాబు గారు మమ్మల్ని బ్రతకనివ్వడమ్మా అని బ్రతిమలాడుతుంటుంది పని మనిషి గౌరీ. నాకొద్దు, నువ్వు వెళ్ళు అంటుంది అవతల గొంతు. ఆ వాయిస్ విని ఇది సంగీతలా ఉందే వాయిస్ అని అనుకుంటూ ఆ తలుపు చాటుకు వెళ్ళి వింటూ ఉంటాడు కిరణ్. అమ్మా తినండి అమ్మా, కొంచెమైనా తినండి అమ్మా అని బ్రతిమలాడుతూ ఉంటుంది. నాకొద్దని చెప్తే అర్థం కాదా, వెళ్ళు అని కోపంగా అన్నం ప్లేట్ విసిరేస్తుంది. పని మనిషి ఆ అన్నం అంతా తీస్తూ ఉంటే సంగీత కూడా వెళ్ళి, సారీ నీ మీద అనవసరంగా కోపడ్డాను అని అన్నం కింద పడిన అన్నాన్ని ఎత్తబోతుంది. వద్దమ్మా నేనే తీస్తాను అని వారించి, కొంచెమైనా అన్నం తినండి అమ్మా, మీరు తినకపోతే సూర్యబాబు ఏం చేస్తాడో తెలుసు కదమ్మా, ఎందుకమ్మా అతనితో రోజు చెప్పించుకోవడం, ఇప్పుడు ప్రేమతో పెట్టే ముద్దని వదిలేసి అప్పుడు భయం భయంగా తినడం అంటుంది బాధగా. ఆ ఇంట్లో సంగీతతో మాట్లాడే ఒకే ఒక వ్యక్తి తను. తన బాధను రోజు చూసి తను బాధపడడం తప్ప ఇంకేం చేయలేని అసమర్థురాలు. సరే తీసుకొనిరా తింటాను అని వెళ్ళి బెడ్ మీద కూర్చుంది. పని మనిషి బయటికి వెళ్ళగానే కిరణ్ లోపలికి వస్తాడు. కిరణ్ అక్కడ చూసి ఆశ్చర్యపోతుంది. కిరణ్ని చూడగానే వచ్చి తన్ని హగ్ చేసుకుని బాగా ఏడ్చేస్తుంది. కిరణ్ మీరిక్కడ? నీకోసమే వచ్చాను. అసలు కిరణ్ ఏం జరిగిందంటే? నువ్వేం చెప్పొద్దు, నాకంతా తెలుసు. నా సంగీత ఏ నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించి తీసుకుంటుంది అని తన తండ్రిలా కిరణ్ సపోర్ట్ చేస్తుంటే సంగీతకి రాజారావు గారే గుర్తొచ్చి కిరణ్ నాన్న అంటూ ఏడ్చేస్తుంది. నువ్వు ఏడవద్దురా, నువ్వు కన్నీళ్ళు చూస్తే నా ప్రాణం పోతున్నట్లు అంటుంది అని సంగీత కన్నీళ్ళు తుడిచి రా వెళ్దాం అని సంగీత చేతిని తన చేతిలోకి తీసుకుంటాడు. అప్పుడే సంగీతకి అన్నం తీసుకుని వచ్చిన గౌరీ కిరణ్ అక్కడ చూసి షాక్ అవుతుంది, అరవబోతుంది. కిరణ్ ఆవిడ సంగీత అరవనివ్వదు అని ఆవిడ నోరు మూసేస్తుంది. అమ్మా, ఎవరమ్మా ఇతను? ఈ గదిలో ఏం చేస్తున్నాడు? గౌరమ్మ, ఇతను నా భర్త. ఏంటమ్మా, మీకు పెళ్ళయిందా? అవును. ప్లీజ్ గౌరమ్మ, ఇక్కడి నుంచి నువ్వే మమ్మల్ని బయటికి పంపించాలి. నేనా? నేనెలా పంపిస్తానమ్మా? ఇంటి చుట్టూ చూశారు కదా ఎంతమంది కాపలా జనం ఉన్నారు. ఈగను కూడా వాళ్ళ అనుమతి లేనిదే రానివ్వరమ్మా, పోనివ్వరు కూడా. ప్లీజ్ ప్లీజ్, నువ్వే మాకు హెల్ప్ చేయాలి. నువ్వే తప్ప మాకు ఇంకెవరూ దిక్కులేరు ఇక్కడ. తను రిక్వెస్ట్ చేయడంతో చాలా రోజుల నుంచి అక్కడ సంగీత పడుతున్న నరకయాతన చూసి పాపం అనిపించి సంగీతకి హెల్ప్ చేస్తానంటుంది. సూర్య వాళ్ళింటికి ఒక సొరంగ మార్గం ఉంటుంది. ఇంతకుముందు వాళ్ళు చేసే ఇల్లీగల్ డ్రగ్స్ వ్యాపారం, నాటు సారాయి వ్యాపారం పోలీసులకి దొరకకుండా వాళ్ళ నుంచి తప్పించుకోవడం కోసం ఆ మార్గాన్ని ఏర్పాటు చేసి ఉంటుంది భవానీదేవి. కాలక్రమేణా తన పలుకుబడితో పోలీసులకి డబ్బు ఎరవేసి స్వచ్ఛందంగా తన వ్యాపారాలకి మకుటం లేని మహారాణిలా అని ఆ ఊరిని శాసిస్తూ ఉంటుంది. ఇప్పుడు గౌరీ ఎన్నో ఏళ్ల నుంచి అక్కడ పనిచేయడంతో ఆ దారి తనకు తెలుసు. ఇప్పుడు సంగీత వాళ్ళని దాని గుండానే పంపిస్తుంది గౌరీ. కానీ తను చేసిన తప్పేంటంటే అక్కడ ఊరి పొలిమేరలో సూర్య మనుషులు నైట్ కాపలా ఉంటారనేది వాళ్ళకి చెప్పకపోవడమే తను చేసిన తప్పు. భవానీదేవి తన గదిలో ఉన్న వస్తువులన్నీ పగలగొడుతుంది. ఇన్నేళ్లలో ఎప్పుడూ తన మాట జవదాటని తన కొడుకు తనకి ఈరోజు ఎదురు తిరగడం భవానీదేవి జీర్ణించుకోలేకపోతుంది. మా అమ్మ దేవత అంటూ ఎప్పుడూ తనని పొగిడే తన కొడుకు నోటి వెంట నువ్వు అసలు ఆడదానివేనా అమ్మా అని నీచంగా తన కొడుకు చూసిన చూపు గుర్తొస్తుంది. భవానీదేవికి ఒళ్ళంతా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నా కొడుకు తనని తక్కువ చేసి చూడ్డానికి అదే కారణం, ఆ శ్రద్ధనే కారణం, అది బ్రతకడానికి వీల్లేదు, దాన్ని చంపేస్తాను అని కోపంతో ఊగిపోతుంది భవానీదేవి. శ్రద్ధని చంపాలని తన గన్ను తీసుకుని కోపంగా శ్రద్ధ గదికొస్తుంది. శ్రద్ధ గదిలో కనిపించకపోవడంతో ఇల్లంతా వెతకమని పని మనుషులకు చెప్తుంది. ఇల్లంతా వెతికి తను ఎక్కడా లేదని పని మనుషులు చెప్పడంతో బయట కాపలా ఉన్న వాళ్ళని అడుగుతుంది, ఎవరైనా బయటకెళ్లారా అని. కానీ వాళ్ళు ఎవరూ వెళ్ళలేదనడంతో శ్రద్ధ వాళ్ళు కళ్ళ కప్పి తప్పించుకుందని అర్థమవుతుంది భవానీదేవికి. ఇల్లంతా పోయేలాగా, రేయ్ సూర్య, నువ్వు చేసుకోబోయే పిల్లని ఎవరో లేపుకుపోయారా, అది తప్పించుకుని వెళ్ళిపోయిందిరా అని ఇల్లంతా దద్దరిల్లేలా గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుకి సూర్యకి తాగిన మత్తంతా వదిలిపోతుంది. ఏమైందమ్మా, ఎందుకు అలా అరుస్తున్నావు అంటూ తన దగ్గరికి వెళ్తాడు. ఏమైందేంట్రా, మన ఇంటి పరువు గంగలో కలిసిపోయింది, శ్రద్ధని ఎవడో లేపుకుపోయాడు అంటుంది. శ్రద్ధ వెళ్ళిపోయింది అనే కన్నా లేపుకుపోయారనే మాట సూర్య రక్తం మరిగిపోతుంది. అమ్మా నువ్వేం భయపడకు, వాళ్ళు ఈ ఊరి పొలిమేర కూడా దాటుండ్రు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని వెళ్తున్న సూర్యతో నేను వస్తాను పదరా అని భవానీదేవి తనతో పాటు బయలుదేరుతుంది. సొరంగ మార్గం కూడా బయటకు వచ్చిన శ్రద్ధ, సంగీత, కిరణ్ ఇక ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోవచ్చులే అనుకుంటూ హ్యాపీగా వాళ్ళ కారు దగ్గరికి వెళ్ళబోతుంటే సడన్గా వాళ్ళ ముందొచ్చి ఒక కారు ఆపుతుంది.
చుట్టూ సూర్య మనుషులు చేరుతారు. నా కాబోయే పెళ్ళాన్ని తీసుకుని వెళ్ళాలనుకున్నావా, ఎంత ధైర్యం రా నీకు అంటూ పులి పంజా విసిరినట్లు కిరణ్ మీదకి దూకుతాడు సూర్య. సూర్య అది కాదు, ఒక్కసారి నేను చెప్పేది విను అంటున్నా వినకుండా కిరణ్ని కొడతాడు. సూర్య తనని ఎంత కొట్టాలని చూసినా కిరణ్ మాత్రం నేను చెప్పేది విను, నేను చెప్పేది విను అంటూ ఉంటాడే తప్ప ఎటు ఒక్క ఏటు కూడా సూర్య పైన వేయడు. కిరణ్ని కొడుతుంటే సంగీత శ్రద్ధ ఇద్దరూ అడ్డొస్తారు, తనని ఏమీ చేయొద్దను, తని కొట్టద్దని. భవానీదేవి సంగీత చేతిని పట్టుకుని పక్కకు గట్టిగా లాగేసరికి సంగీత వెళ్ళి కింద పడుతుంది. శ్రద్ధని పట్టుకుని చెంప మీద కొడుతుంది. దాంతో కిరణ్కి చాలా కోపం వస్తుంది. సూర్య తన్ని కొట్టడానికి పిడికిలు బిగించి తనపై వేటు వేసేలోగా ఆ దెబ్బను గాల్లో ఆపేస్తాడు కిరణ్. సూర్య పిడికిల్ని గట్టిగా తన చేతి మధ్యలో బంధించి ఆ చేతిని వెనక్కి మడిచి విరిచేస్తాడు కిరణ్. సూర్య తేరుకొని ఇంకొక వేటు వేసేలోగా తన మెడ చుట్టూ చేత్తో గట్టిగా గొంతు బిగిస్తాడు ఊపిరాడకుండా కిరణ్. శ్రద్ధను కొట్టడంతో తన ఫేస్కున్న స్కార్ఫ్ ఊడిపోతుంది. దాంతో శ్రద్ధ ఫేస్ క్లియర్గా కనిపిస్తుంది అందరికీ. అందరూ శ్రద్ధ సంగీత ఇద్దరూ ఒకలా ఉన్న వాళ్ళని చూసి షాక్ అవుతారు. ఇంకా ఎక్కువసేపు పట్టుకుంటే తను చస్తాడని తను వదిలేస్తాడు కిరణ్. సూర్య కూడా శ్రద్ధ సంగీత ఇద్దరిని చూసి ఫుల్గా షాక్ అవుతాడు. అక్కడున్న ఎవరికి ఏం అర్థం కాదు, ఏదో వింతను చూస్తున్నట్లు చూస్తూ ఉంటారు. షాక్ నుంచి ముందు తేరుకున్న సూర్య ఇదేంటి వీరిద్దరూ ఒకలా ఉన్నారు అనుకుంటాడు. శ్రద్ధ కిరణ్తో, నేను చెప్పనా కిరణ్, ఇతను మనిషి కాదు మృగమని, కానీ నువ్వు వినలేదు. అతనితో ఈ పెళ్లి ఇష్టం లేదని ఒక్క మాట చెప్పు ఉంటే నీకు ఈ కష్టాలు ఉండేవి కావు అన్నావు. కానీ ఇందాకటి నుంచి నువ్వు అతనితో నీతో మాట్లాడాలి మాట్లాడాలి నీకు ఒక విషయం చెప్పాలి అంటుంటే కనీసం వినడానికన్నా ట్రై చేశాడా ఇతను? నువ్వేమన్నా? ఎటువంటి వాళ్ళైనా ప్రేమతో మార్చచ్చా? అసలు మనుషుల ప్రాణాలతో చెలగాట్లాడే ఈ వేట కుక్కల్ని ఎలా మార్చగలం కిరణ్? ఇంకా ఏమన్నా ప్రాణంలా ప్రేమిస్తాడా? ఒకరి ప్రాణాలు తీసేటోడికి పక్క వాళ్ళ ప్రే ప్రేమించడం కూడా వస్తుందా అంటూ కిరణ్ని అడుగుతూ ఉంటే సూర్య తనకి ఏమీ అర్థం కాక నిస్సహాయంగా వాళ్ళని చూస్తూ ఉంటాడు. కిరణ్ జరిగింది మొత్తం సూర్యతో చెప్తాడు. అంతా విని సూర్య శ్రద్ధ సంగీత తన వల్ల ఎంత బాధపడ్డారో తెలుసుకుని బాధపడతాడు. క్షమించండి శ్రద్ధ మేడం, మీ మనసు తెలుసుకోకుండా బాధ పెట్టాను. నా వల్ల మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. దానంతటికీ నన్ను క్షమించండి. మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉండండి, మీ జోలికి మేము రాం అని శ్రద్ధకి సంగీతకి కిరణ్కి సారీ చెప్పి వాళ్ళు వెళ్ళడానికి దోవ ఇవ్వమని తన మనుషులకు చెప్తాడు. అక్కడ జరుగుతుంది చూస్తున్న భవానీదేవి ఒళ్ళు మండిపోతుంది. నా కొడుకేంటి క్షమాపణ అడగడం ఏంటి? అందరి చేత సలాం కొట్టించుకునేవాడు క్షమాపణ చెప్పడం ఏంటి? దీనికి అంతటికి కారణం ఇదే. దీని మాయలో పడి వీడు ఇదంతా చేస్తున్నాడు, ఇది బ్రతకడానికి వీల్లేదు అని తన దగ్గరున్న గన్ ట్రిగర్ నొక్కు బుల్లెట్ని శ్రద్ధ గురిపెట్టి వదులుతుంది.
శ్రద్ధ సంగీత వాళ్ళు గమనించరు. కానీ సూర్య భవానీదేవి శ్రద్ధకి గురి పెట్టడం వదలడం చూసి వాయు వేగంతో శ్రద్ధని చేరి తనని పక్కకు తోసి ఆ బుల్లెట్ని తగిలించుకుంటాడు. భవానీదేవితో పాటు శ్రద్ధ అక్కడున్న జనం మొత్తం షాక్. బుల్లెట్ సూర్య ఛాతికి తగిలి అతను పడిపోతాడు. శ్రద్ధ కంగారుగా సూర్య దగ్గరికి వస్తుంది. తన ప్రాణం కాపాడడం కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టిన సూర్యను చూసి షాక్ అవుతుంది. కిరణ్ సూర్యాని కారులో ఎక్కించుకుని తన హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అక్కడ పాతబడిన హాస్పిటల్ ఉండడంతో సరైన ఎక్విప్మెంట్స్ ఉండవు. డాక్టర్ కోసం చూస్తే అతను అప్పుడే వెళ్ళిపోయి ఉంటారు. అందరిలోనూ టెన్షన్ మొదలవుతుంది. ఇప్పుడు తన ప్రాణాలను ఎలా కాపాడాలనుకుంటూ ఉంటారు. అక్కడ సూర్య కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉంటాడు. శ్రద్ధ పాప డాక్టర్ని పిలవండి, తొందరగా రమ్మని చెప్పండి అని కంగారు పడుతూ ఉంటుంది. కానీ తనే ఒక డాక్టర్ అనే విషయాన్ని మర్చిపోతుంది. సంగీత శ్రద్ధ దగ్గరకు వచ్చి, శ్రద్ధ కూల్, కొంచెం రిలాక్స్ అవ్వు. ఎలా రిలాక్స్ అవ్వనక్క, అక్కడ నా కోసం ఒక ప్రాణం పోతుంటే. శ్రద్ధ ఇలా కంగారు పడితే ఆపరేషన్ చేయలేవమ్మా, కొంచెం కూల్ అవ్వు, అప్పుడు ఆపరేషన్ చేస్తావు అంటుంది. ఆపరేషనా? నేనా? నేనెలా చేస్తానక్క? నువ్వు డాక్టర్వే శ్రద్ధ. అవును, నేను డాక్టర్ని కాదా? ఆపరేషన్ చేయొచ్చు, సర్జరీస్ చేయొచ్చు కదా. అవును చెయ్యొచ్చు, నువ్వు సర్జరీ చేయడానికి అక్కడ అన్ని ఏర్పాట్లు చేయించాను, నువ్వు కొంచెం కంగారు తగ్గించుకొని వెళ్ళి ఆపరేషన్ చెయ్యి. అలాగే అని కొంచెం దూరం వెళ్ళి, ధైర్యం సరిపోవడం లేదక్క, చాలా టెన్షన్గా ఉంది. ఇంతకు ముందు ఎన్నో సర్జరీస్ చేశాను కానీ ఇప్పుడున్న టెన్షన్ అప్పుడు ఎప్పుడు పడలేదక్క అంటుంది సంగీతాన్ని చూసి. అతనంటే నీకు అంత ఇష్టం ఉంటే ఎందుకు ఇష్టం లేనట్లు చెప్పావు అతనితో? ఇష్టమా అని షాకింగ్గా తన వైపే చూస్తుంది. శ్రద్ధ కళ్ళ వెంబడి వచ్చే కన్నీళ్లను తుడిచి, నీకు ఇష్టం లేకపోతే అతని కోసం ఎందుకు ఈ కన్నీళ్ళు? అతని కోసం ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ఇష్టమైన వాళ్ళకి బాధ కలుగుతుందంటే అది ముందు మనకే కలుగుతుంది. అందుకే అతనికి సర్జరీ చేయాలంటే అతని శరీరానికి నువ్వు గాయం చేయాల్సి వస్తుందని బాధపడుతున్నావు. అమ్మా శ్రద్ధ, నా కొడుకును కాపాడు అని శ్రద్ధ చేతులు పట్టుకుని వేడుకుంటుంది భవానీదేవి. తన మూర్ఖత్వంతో తన కొడుకు ప్రాణాల మీదకి తెచ్చినందుకు బాధపడుతుంది. శ్రద్ధ సూర్యకి ఆపరేషన్ చేస్తుంది. Operation success. అతనికి ఏ ప్రమాదం లేదని ఒంటరిగా కొంచెంసేపు బయట కూర్చుంటుంది. తనకు ఆపరేషన్ చేసే ముందు సూర్య చెప్పిన I love you అనే మాట తన ఆలోచనలో తిరుగుతూ ఉంటుంది. శ్రద్ధ బుల్లెట్ తీయడం కోసం తనకు మత్తు మందిస్తుంటే సూర్య మాట మాట కూడగలుపుకుని, శ్రద్ధ గారు, నేను బ్రతుకుతానో చస్తానో నాకు తెలియదు, కానీ నాకు జీవితంలో ఒక ఆశ ఉంది. అదేంటంటే ఇంతవరకు మీకు నేను ఎప్పుడూ ప్రపోజ్ చేయలేదు. ప్రపోజ్ చేయకుండానే చస్తానేమోనండి, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. I love you. మీరంటే నాకు చాలా ఇష్టం. నా జీవితంలో నిన్ను తప్ప ఇంకే అమ్మాయిని నేను ఇష్టపడలేదు, ఇష్టపడబోను కూడా. నిన్ను మాత్రమే ఈ ఊపిరున్నంత వరకు ఇష్టపడతాను అని తను చెప్పిందే గుర్తుకొస్తూ ఉంటుంది శ్రద్ధకి.
సంగీత శ్రద్ధ దగ్గరకు వచ్చి ఇక వెళ్దామా శ్రద్ధ అంటుంది. ఎక్కడికి? మాతో పాటు రావా నువ్వు? మీరే చెప్పారు కదక్కా మనల్ని ప్రాణంగా ప్రేమించే వాళ్ళు దొరికినప్పుడు వదులుకోకూడదని. వాడు నన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడక్క. అటువంటి వాడి ప్రేమ నాకు కావాలనిపిస్తుంది. నేను ప్రేమించే వారికన్నా నన్ను ప్రేమించే ప్రేమ కావాలి నాకు అంటుంది కిరణ్ వైపు చూసి. అందుకే నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి అంది. శ్రద్ధ సూర్య ప్రేమ అర్థం చేసుకున్నందుకు కిరణ్ సంగీత హ్యాపీగా ఫీల్ అవుతారు. సంగీతాన్ని ఇంటికి తీసుకుని వస్తాడు కిరణ్. అదే సమయానికి అరవింద్ సుమా కూడా వస్తారు. సంగీతాన్ని చూసి సుమా తన దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటుంది. అక్క ఏమైపోయావు ఇన్ని రోజులు, ఎక్కడున్నావు? మాకు ఒక మాట చెప్పొచ్చు కదక్క, ప్రాబ్లం ఇదని అందరం కలిసి సాల్వ్ చేసుకునే వాళ్ళం కదా అని సుమా బాధగా అంటూ ఉంటే సంగీత ఏడుస్తూ ఉంటుంది. అక్కడ జరిగిన సంఘటనలన్నీ కళ్ళ ముందు కదులుతూ ఉంటే తన వాళ్ళని ఇక చూడలేను అనుకున్న తనకి ఇలా తన వాళ్ళని చూసేసరికి ఉబికి వస్తున్న కన్నీళ్ళని తన ఆపలేక తన మనసులోని వేదన అంతా పోయేలా ఏడుస్తుంది సంగీత. సంగీత ఏడవడం చూసి అందరికీ భయం వచ్చేస్తుంది. అక్క ఏమైంది అని సుమా కంగారు పడుతుంది. రేయ్ ఏమైందిరా, వదినెందుకురా అంతలా ఏడుస్తుంది? సంగీత ఏడ్చడం చూసిన కిరణ్కి బాధ చాలా బాధ వచ్చేస్తుంది. ఏం లేదులేరా అని అరవింద్తో అని సుమని పట్టుకుని ఏడుస్తున్న సంగీతని తన వైపు తిప్పుకొని ఏడవద్దు అని కళ్ళతోని చెబుతూ తన కన్నీళ్లు తుడుస్తాడు. సంగీతకి అయిన కన్నీళ్లు ఆగట్లేదు. రేయ్ ఏం జరిగిందిరా చెప్పురా అని అరవింద్ సీరియస్గా అడిగేసరికి ఏమని చెప్పాలరా, ఒక ఆడదానికి జరగకూడని అవమానం జరగబోయిందని చెప్పనా, ఆ రాక్షసులు మానసికంగా తన చంపాలని చూశారని చెప్పనా, వాళ్ళ మధ్య తాను ఒక గువ్వ గువ్వ పిల్లలా బిక్కి బిక్క చచ్చిపోయిందని చెప్పనా, ఏమని చెప్పాలి అని ఆవేశంగా అక్కడ జరిగింది మొత్తం చెప్తాడు. అంతా విన్న అరవింద్ రక్తం మరిగిపోతుంది. వదినికి ఎంత అవమానం చేయాలని చూసిన వాళ్ళని నువ్వు ఎలా వదిలేసా వచ్చావురా, ఒక్కొక్కరిని చంపి మొక్కలు మొక్కలు చేసి గద్దలకి కుక్కలు వేయాల్సింది. నాకు కూడా వాళ్ళని చంపాలని ఇంత కోపం వచ్చిందిరా వాళ్ళ మీద, కానీ మీ వదినే ఆపింది, లేకపోతే నా నా సంగీత వైపు అంటూ చూసి ఇదంతా తినవెళ్ళే వచ్చింది. సంగీతాన్ని చూస్తూ నువ్వేమైనా ఝాన్సీ లక్ష్మీబాయి అనుకుంటున్నావా వీరనారిలా శత్రువుల మీద దండయాత్ర చేయడానికి? నువ్వు ఇంకొకసారి నాకు చెప్పకుండా ఏదైనా చేసావే అంటూ సంగీతాన్ని హగ్ చేసుకుని నువ్వంటే నాకు ప్రాణం రా, నాకు చెప్పకుండా ఏం చేయొద్దు ప్లీజ్, నువ్వు లేకపోతే నాకు ఊపిరి ఆడదు బంగారం అని కన్నీళ్లు పెట్టుకుంటాడు. సంగీత కిరణ్ని పట్టుకొని ఇంకా ఏడ్చేస్తుంది. రే పదండి, రోడ్డు మీద ఏడుస్తూ ఉంటే ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు అని అరవింద్ అనడంతో ఇద్దరు దూరం జరిగి ఇంటి లోపలికి నడుస్తూ ఉంటారు. గుమ్మం దగ్గరికి రాగానే ఆగండి అన్న పిలుపు విని అందరూ అటువైపే చూస్తారు. సీత సీరియస్గా అందరినీ చూస్తూ ఉంది. సీత సీరియస్గా ఉండడంతో సంగీత మనసులో గుబులుగా ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఎక్కడో ఎవరింట్లో ఉండి వచ్చిన తనకు కోడలుగా తను యాక్సెప్ట్ చేస్తుందా లేదా, కిరణ్ జీవితం నుంచి తనను పంపించి వేస్తుందేమోనే భయంతో తనని చూస్తూ ఉంటుంది. పని మనిషిని పిలిపించి అందరికీ గుమ్మం బయట నిలబెట్టి దిష్టి తీయిస్తుంది. నా బిడ్డల మీద ఎవరి కళ్ళు పడ్డాయో అని సమస్యలే వచ్చాయి అన్నీ. ఇప్పుడన్నా సంతోషంగా ఉండాలి, ఏ కష్టం లేకుండా అని దిష్టి తీపించి ఇంట్లోకి రమ్మంటుంది.
సంగీత అత్తగారు ఏమంటారన్న భయంతో ఇంట్లోకి అడుగు పెడుతూ తడబడి పడిపోతుంటే కిరణ్ తన్ని పట్టుకుని, జాగ్రత్త సంగీత, చూసుకొని నడువు అంటాడు. అత్తయ్య, మీరెందుకు కోపంగా ఉన్నారు? మీ అత్తయ్య కోపంగా ఉన్నది నీ వల్లే తల్లి. నువ్వు ఎవరికీ చెప్పకుండా నువ్వే సమస్యని సాల్వ్ చేయాలనుకుని నువ్వు పడ్డ కష్టం విని తను బాధపడుతుంది. ఎవరితో చెప్పకుండా నువ్వు నీ డెసిషన్ తీసుకోవడం తనకి నచ్చలేదు. అది మావయ్య అని చెప్పబోతున్న సంగీత మాటలకు అడ్డుపడతాడు. నువ్వు మాతో చెప్పకపోయినా పర్వాలేదమ్మా, నిన్నే ఇష్టపడ్డాడు అని ప్రాణం కన్నా ఎక్కువగా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నా నీ తోడుకైనా చెప్పాలి కదమ్మా. ఈ విషయంలో అత్తయ్యతో పాటు నేను కూడా కోపంగా ఉన్నాను అంటాడు. సారీ మావయ్య, అందరూ కంగారు పడతారు ఎందుకు అని. నువ్వు మాకు క్షమాపణ చెప్పడం ఏంటమ్మా, నీ నుంచి మేము క్షమాపణ ఎక్స్పెక్ట్ చేయడం లేదు. నీ కష్టంలోనూ సుఖంలోనూ ఈ తోడుని విడవద్దు అంటున్నాం అని కిరణ్ చేతిలో సంగీత చేతిని పెట్టి, ఒకరికొకరు తోడుగా సంతోషంగా ముందడుగు వేయండ్రా, ఈ చేతిని విడవకుండా మీ జీవిత ప్రయాణం సంతోషంగా సాగిస్తే అదే మాకు ఆనందం. సరే మావయ్య, ఇంకెప్పుడు ఇలా చేయను అని కిరణ్ వైపే చూసి సారీ అంటుంది. కిరణ్ ఆఫీస్ నుంచి ఫోన్ రావడంతో ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్ పని అయిపోయి చేసుకుని ఇంటికి వస్తాడు. రూమ్లోకి వెళ్ళిన కిరణ్కి అప్పుడే స్నానం చేసి వచ్చి తన చీర కుచ్చుల్ని సరిచేసుకుంటున్న సంగీతాన్ని చూసి మతిపోతుంది అబ్బాయి గారికి. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ తన వెనుకగా వెళ్ళి తనని హగ్ చేసుకుంటాడు. కిరణ్ సడన్గా తనని హగ్ చేసుకునేసరికి గుండె జల్లుమంటుంది. కానీ ఆ స్పర్శని గుర్తుపట్టి మెల్లగా ఊపిరి పీల్చుకుంటుంది. నేను హెల్ప్ చేయనా బంగారం అంటూ తన ఒంటి నుంచి వస్తున్న సుగంధ వాసన ఆస్వాదిస్తూ ఉంటాడు. ఏం అవసరం లేదు, ముందు మీరు కదలండి అని కిరణ్ని విడిపించుకోవాలని అనుకుంటుంది. కానీ కిరణ్ నుంచి విడిపించుకోలేకపోతుంది. ఏంటండి ఇది, వదలండి. నేను వదలను, ఎన్ని రోజులైంది మనం ఇలా ఏకాంతంగా టైం స్పెండ్ చేసి అంటూ తనని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాడు తన ముద్దులతో. కిరణ్ అలా చేస్తుంటే సంగీతకి తను తన వశం తప్పుతానేమో అనుకుంటూ, అబ్బా ప్లీజ్ వదలండి, దైవ్ ఇక్కడే ఉన్నాడు అంటుంది. అక్కడే రూమ్లో ఆడుకుంటున్న విక్కీని ఉద్దేశించి, ఎక్కడా అంటూ బొమ్మలతో ఆడుకుంటున్న తన కొడుకును చూసి, వాడి ఆటలో వాడు బిజీగా ఉన్నాడు బంగారం, మనం మనం ఆట ఆడుకుందాం అంటూ సంగీతాన్ని తన వైపు తిప్పుకుంటాడు. మీకు అస్సలు సిగ్గే లేదు అంటూ కిరణ్కి దూరం జరుగుతూ, అయినా మీరేమైనా ఇంకా కుర్రాడు అనుకుంటున్నారా, ఏంటి పనులు, మనకి ఒక కొడుకున్నాడు, కొంచెం మీ పిచ్చి వేషాలు కట్టిపెట్టండి అంటుంది. ఏంటి మేడం, ఒక కొడుకు పుట్టగానే ముసలోడిని అయిపోయానా నేను, నా దగ్గర అదే స్టామినా అదే సత్తా చూపించమంటావా అంటూ సంగీతాన్ని తన మీదకి లాక్కుంటాడు. ఒప్పుకుంటాను బాబు, మీరు ఎంగని, కానీ ప్రస్తుతానికి నాకు ఆ మూడ్ లేదు, నన్ను వదలండి అంటూ కిరణ్కి దూరం జరగబోతుంది. కిరణ్ వదిలితేగా సంగీత ఎంత గింజుకున్నా తను వదలడు. తలుపు చప్పుడు కావడంతో ఎవరో వచ్చినట్లు ఉన్నారు, వదలండి అని బ్రతిమలాడితే అప్పుడు వదిలేస్తాడు మన అబ్బాయి.
సీత వచ్చుంటుంది. బాబు ఇంకా నిద్రపోలేదమ్మా? లేదత్తయ్య, ఆడుకుంటున్నాడు. సరే నేను తీసుకెళ్తాను వాణ్ణి అంటూ విక్కీని తీసుకెళ్ళిపోతుంది సీత. వెళ్తూ వెళ్తూ జాగ్రత్త అమ్మా, అసలే ఆవేశపరుడు, ఆత్రం మనిషి, ఎలా వేగతావో ఏంటో వేడితో అంటూ సంగీతకి చెప్పి వెళ్ళిపోతుంది సీత. సీత చెప్పిన మాటలు అర్థమై సంగీత సిగ్గుపడుతూ ఉంటే కిరణ్కి అర్థం కాక, ఏంటి మా అమ్మ ఏదో అంటుంది? ఏం లేదు కానీ ముందు మీరు ఫ్రెష్ అయ్యండి అని బాత్రూంలోకి తోసేస్తుంది కిరణ్ని. కొన్ని రోజులకి సూర్య కూడా శ్రద్ధ కోసం చాలా మారిపోతాడు. తన ప్రజల దగ్గర తీసుకున్న వడ్డీ డబ్బులను వాళ్ళకే ఇచ్చేస్తాడు. తన దగ్గరున్న డబ్బుని ఊరికే బాగు ఊరికి బాగోగుల కోసం ఉపయోగిస్తాడు. సూర్య మారడంతో శ్రద్ధ కూడా సంతోషించి సూర్య ప్రేమని యాక్సెప్ట్ చేస్తుంది. భవానీదేవి కూడా తన ఆవేశంతో కొడుకు ప్రాణాలు ముప్పు తె తెచ్చానని అప్పటి నుంచి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని తన కొడుకు చేసే సమాజ సేవలో పాల్గొని తన వంతు సహాయం చేస్తూ ఉంటుంది. పెళ్లికి ముహూర్తాలు పెట్టించుకుని తన పెళ్లికి సంగీత వాళ్ళని పిలవడానికి కిరణ్ ఇంటికి వస్తుంది. శ్రద్ధని అందరూ తమ ఇంట్లో మనిషిలా ఆదరిస్తారు. శ్రద్ధ కూడా కిరణ్ ఫ్యామిలీ మెంబర్ అయిపోతుంది. తనకి ఎంతో సహాయం చేసిన శ్రద్ధకి తన చేతితో స్వయంగా పిండి వంటలు అన్నీ చేసి పెడుతుంది సంగీత. సంగీత తనని ఒక సిస్టర్లా చూడడంతో శ్రద్ధ కూడా చాలా సంతోషంగా వేస్తుంది. సడన్గా ఒకరోజు సంగీతకి వామిటింగ్స్ అవుతుంది. ఏమైందని కంగారు పడతాడు కిరణ్. శ్రద్ధ సంగీతాన్ని చెక్ చేసి కంగ్రాట్స్ అక్క అంటుంది నవ్వుతూ. కిరణ్ దగ్గరికి వెళ్ళి, అదేంటి బావా కిస్సు హగ్గు నువ్వు నాకిస్తే మా అక్కకి కడుపు వచ్చిందే అంటుంది. కిరణ్కి శ్రద్ధ చెప్పింది అర్థం కాక ఏంటి అంటాడు. సంగీత ఆ మాట విని, కిరణ్ నువ్వు తన కిస్ చేసావా అంటుంది కాస్త కోపంగా. అమ్మ తల్లి, నువ్వు లేనిపోని ఫిట్టింగ్లు పెట్టకు మా ఇద్దరి మధ్య, అసలు విషయం ఏంటో చెప్పు అంటాడు. అది అది బావా అక్క ఇప్పుడు ప్రెగ్నెంట్ అంటుంది మెలికలు తిరుగుతూ. మీ అక్క ప్రెగ్నెంట్ అయితే నువ్వెందుకే ఇన్ని మెలికలు తిరుగుతున్నావు మరదలా, వెళ్ళు వెళ్ళు ఇక్కడి నుంచి అని శ్రద్ధని బయటికి తరిమేస్తాడు. సంగీత దగ్గరికి వెళ్ళి, నేను విన్నది నిజమా బంగారం అంటాడు. సంగీత సిగ్గుపడుతూ కిరణ్ గుండెల్లో తలదాచుకుంటుంది. కిరణ్కి చాలా హ్యాపీగా ఉంటుంది. అలా కొన్ని నెలలకి సంగీతకి ఆడపిల్ల పుడుతుంది. అరవింద్ సుమ అయితే ఫస్ట్ పాపని నేనెత్తుకుంటానంటే నేనెత్తుకుంటానని చిన్నపిల్లలా గొడవ పడుతుంటారు. కిరణ్ ఫస్ట్ పాపని ఎత్తుకోగానే తన మనసుకు ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ కొన్ని కోట్లు ఇచ్చినా కొనలేని ఆనందం ఆ టచింగ్లో ఉందని అప్పుడు అర్థమవుతుంది కిరణ్కి. అరవింద్ పాపని ముద్దు చేస్తూ, వదిన పాప అచ్చం నీ పోలికే ఎంత ముద్దుగా ఉందో అంటూ ఉంటాడు. అరవింద్, మా నాన్న ఎక్కడా? ఈ రోజుతో వన్ ఇయర్ అవుతుంది, నీకు ఇచ్చిన టైము అయిపోయింది బాబు అంటుంది.
నేనేం చేశాను వదినా, నేనేమో ఫాస్టే కానీ మీ చెల్లె స్లో, అస్సలు కోఆపరేషన్ లేదనుకో అంటాడు నవ్వుతూ. సుమా కోపంగా అరవింద్నే చూస్తుంది. అరవింద్ నిన్ను అంటూ తనను కొట్టడానికి తన వెంట పడుతుంది. వాళ్ళిద్దరూ చిన్నపిల్లలా కొట్టుకోవడం చూసి అందరూ నవ్వుకుంటారు. సుమా అరవింద్ వెనక వెళ్తూ వెళ్తూ సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. అక్కడే ఉన్న డాక్టర్తో చెక్ చేస్తే సుమకి కొన్ని టెస్టులు చేసి ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేస్తుంది. అరవింద్ ఆనందానికి అవధులే ఉండవు, గాల్లో తేలిపోతాడు. సుమ అంటే ముందే పిచ్చి ఇష్టం, పైగా తను ఇప్పుడు ప్రెగ్నెంట్. ఇంకా చూడండి మన అబ్బాయి గారు సుమని ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచి తన కాలు కూడా కింద పెట్టకుండా చాలా కేరింగ్గా చూసుకుంటూ ఉంటాడు. మరి ఇదండి ఈ కథ, ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.